ద్వారకా తిరుమల చిన్న వెంకన్న సన్నిధికి అఖండ దీప పాదయాత్ర చేరుకుంది. శ్రీ తారా వారాహి లోక కళ్యాణార్థ సేవా భారత్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాదయాత్రగా సభ్యులు ద్వారకా తిరుమల చేరుకున్నారు. దర్శనం అనంతరం విజయవాడ వైపు ముందుకు సాగారు. లోక కళ్యాణార్థం ఈ అఖండ దీప పాదయాత్ర చేపట్టినట్లు నిర్వాహకులు తెలిపారు. ముక్కంటి క్షేత్రంలోని శ్రీకాళహస్తీశ్వరుడి సన్నిధిలో గురుదక్షిణామూర్తికి విశేష పూజలు, అభిషేకాలు జరిగాయి. సుగంధ ద్రవ్యాలతో స్వామివారిని అభిషేకించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలోని 16 కాళ్ల మండపంలో శాస్త్రోక్తంగా శాంతి హోమం ఘనంగా జరిగింది. స్వామివారి జన్మ నక్షత్రం ఆరుద్రను పురస్కరించుకుని వేద పండితులు మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం హోమం చేపట్టారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఈవో చంద్రశేఖర్ ఆజాద్, అధికారులు, వేద పండితులు పాల్గొన్నారు.